ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు. ఏప్రిల్ 5. అల్ఫాయు ఒమేగయు నేనే. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. దేవుని యొక్క సంకల్పములోనికి వచ్చుటకు మనం ఇష్టపడినప్పుడెల్లా అపవాది భయంకరముగా పోరాడును. దేవుడు సూచక క్రియలు చేసినప్పుడు అపవాది నిశ్శబ్దముగా నుండును. అయితే దేవుడు తన పరలోక నమూనాను చూపించగానే అపవాది ఉగ్రుడగును. ఈ పరలోక సంకల్పములోనికి రాకుండా అడ్డగించుటకు ప్రయత్నించును. మన మనస్సులకు ఏది ఉత్తమమో దానిని చేయుచున్నచో వాడు మన జోలికి రాడు. దేవుని పరిపూర్ణమైన క్రమమును జరిగించుటకు ఆశించగానే జయించుటకు కష్టమైనట్టి ఇబ్బందులను అపవాది కల్పించును. అనేక మంది నూతన విశ్వాసులు ప్రభువుకు దూరమైపోవుట చూచితిని. దీనికి కారణము సంఘ జీవితంలోనికి వారెప్పుడునూ రాలేదు. కొంతమందిని మాత్రమే వారు తమ ఆత్మీయులైన తండ్రులుగా ఎంచుకొనిరి. మనలో ఎవరునూ ఈ భారమును ఒంటరిగా భరించలేరు. ఈ భారమును దేవుడే సంఘమునకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం నుండి 16లలో అనేక మంది ప్రజలు శ్రమలకు లోనై చెదిరిపోవుటను చూచి అనేకులు చంపబడుట జ్ఞాపకము చేసుకుని అపోస్తలుడైన యోహాను కృంగిపోయెను. అతడు తబ్బిబ్బై, ప్రభువా, తరువాత ఏమి సంభవించనయున్నది? నీవేర్పరచుకున్న ఇంతమంది అపోస్తులు చెరలో నుండగా ఈ సంఘమునకు ఏమి సంభవించనయున్నది అని ప్రశ్నించెను. ప్రభువు దినమున యోహాను ఆత్మలో ప్రార్థించుచుండగా వెనక నుండి వచ్చిన ఒక స్వరమును వినెను. మాట్లాడుచున్నదెవరో చూచుటకు అతడు వెనుకకు తిరిగెను. ముందు నుండి కాక ఎందుకు ప్రభు అపోస్తులని వెనక నుండి వచ్చెను? ఇది నా ప్రశ్న. యోహాను తప్పు దిక్కుగా చూచుట వలననే కదా. అందుచేతనే అతడు నిరాశ చెందెను. అప్పుడు ప్రభు యోహానుతో, యోహాను, నీవు తప్పు దిశలో చూచుచున్నావు, వెనుకకు తిరిగి నూతనమైన రీతిని చూడుమని చెప్పెను. యోహాను మొదట చూచినది 7 సువర్ణ దీపస్తంభములు. యేసు ప్రభువును ఎందుకు మొదట చూడలేదని మనం అనుకొనవచ్చును. అయితే 12, 13 వచనములలో మొదట అతడు 7 సువర్ణ దీపస్తంభములను చూచినని తెలియజేయుచున్నది. ఆ తర్వాత ప్రధాన యాజకుని వస్త్రములను ధరించి ఆ దీపస్తంభముల మధ్య సంచరించుచున్న యేసు ప్రభువును చూచెను. యోహాను, నేను నడుచుచు పని చేయుచుండుట నీవు చూడగోరినట్లయితే నా సంఘములో మాత్రమే దీనిని చూడగలవు. సూచక క్రియలు అద్భుతముల ద్వారా నన్ను చూడలేవు, కానీ నా సంఘములోనే అది చూడగలవు అని ప్రభు అన్నట్టున్నది. ప్రభు గుంపులను కట్టుటలేదు, సహవాసములను కూడా నిర్మించుటలేదు. తన సంఘమునే ఆయన కట్టుచున్నాడు.
ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.